Welcome back to my channel Andhra ammai tho Aussie abbai. Hi అండి. సో చాలా రోజులు ఇంకా నన్ను వచ్చేసి ప్రతి ఒక్కరు అడుగుతున్న మోస్ట్ కామన్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ని అయితే నేను ఒక లిస్ట్ తయారు చేసి పెట్టుకొని రిప్లై చేస్తున్నా. మెజారిటీ ఆఫ్ పీపుల్కి వచ్చేసి నేను డైరెక్ట్గా కమెంట్లో అయితే రిప్లై చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్ బ్యాక్ టు బ్యాక్ ఇదే క్వశ్చన్స్ అందరూ అడుగుతునేసరికి సరే ఒకసారి మనము వీడియో చేద్దాము, హెల్ప్ఫుల్గా ఉంటుంది అనిపించింది. సో మోస్ట్ ఆస్క్డ్ క్వశ్చన్స్ వచ్చేసి ఈ వీడియోలో నేను కవర్ చేయబోతున్నాను. ఒకవేళ నేను మిస్ చేస్తే ఆ క్వశ్చన్స్ వచ్చేసి మీరు కమెంట్లో అడగండి, నేను మళ్ళీ కావాలంటే ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. సో ఇప్పటి వరకు మోస్ట్ ఆస్క్డ్ క్వశ్చన్స్ని అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. సో చాలామంది నన్ను అడిగింది వచ్చేసి బెడ్ రెస్ట్ గురించి. ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత బెడ్ రెస్ట్ అనేది తీసుకోవాలా, తీసుకుంటేనో 5 months వరకు ఉండాలా, లేదా 1 month తీసుకోవాలా, లేదా కంప్లీట్ ప్రెగ్నెన్సీ బెడ్ రెస్ట్లో ఉండాలా అక్క అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి, సో బెడ్ రెస్ట్ గురించి అయితే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత నేనైతే 3 days complete bed rest అయితే తీసుకున్నాను. సో ఈ కంప్లీట్ 3 days లోపల మన ఎంబ్రియో ఏదైతే ట్రాన్స్ఫర్ చేసి ఉంటారో అది ఇంప్లాంట్ అయిపోతుంది, అంటే మన యూట్రస్కి అటాచ్ అయిపోతుంది. అది వచ్చేసి బ్లాస్టోసిస్ట్ అయితే. ఒకవేళ వాళ్ళు 3 days embryo గనక ట్రాన్స్ఫర్ చేస్తుంటే అట్లీస్ట్ 5 days అయినా మీరు వెయిట్ చేయండి బెడ్ రెస్ట్లో. అండ్ స్నానం చేయొచ్చా లేదా, కుకింగ్ చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగున్నారు. జనరలీ స్నానం అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు దాంట్లో. తర్వాత కుకింగ్ అంటే నేను ఆల్మోస్ట్ నాది బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ చేసింది. బ్లాస్టోసిస్ట్ అంటే 5 days grow చేసిన ఎంబ్రియో. జనరలీ 5 days అయితే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో 5 days embryo వచ్చేసి అంటే బ్లాస్టోసిస్ట్ని అయితే నాకు ట్రాన్స్ఫర్ చేశారు. సో అందుకోసం నేను 3 days complete bed రెస్ట్లో ఉన్నాను. ఆ తర్వాత ఇంకా వచ్చేసి చిన్న చిన్న పనులు ఏదైనా ఉంటే నేను అది చేసుకునేదాన్ని. సో కుకింగ్ ఇలాంటివి మనం చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే బెండ్ చేయటము, హెవీ వెయిట్స్ మోయటము ఇలాంటివి మాత్రము చేయకూడదు.
ఇంతకుముందు ప్రెగ్నెన్సీస్ మిస్క్యారేజ్ అయిన వాళ్ళు కానీ, లేదంటే యూట్రస్లో ఏదైనా ప్రాబ్లం ఉండటం వల్ల, అంటే గర్భసంచి వీక్గా ఉండటం, ఇలాంటి ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే మీరు ఒకసారి డాక్టర్ దగ్గర కన్ఫర్మ్ చేసుకోండి ఎన్ని రోజుల వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి. బట్ నాది అంతా నార్మల్గా ఉండింది. నా ఓన్లీ ప్రాబ్లం వచ్చేసి AMH ఇంకా ఫెలోపియన్ ట్యూబ్లో బేబీ ఫామ్ అవుతుంది ఇంతకుముందు ప్రెగ్నెన్సీస్ కాబట్టి నేను కంప్లీట్ బెడ్ రెస్ట్ అయితే తీసుకోలేదు.
3 days complete bed rest తర్వాత చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను. జనరల్లీ 12 weeks తర్వాత నార్మల్ ప్రెగ్నెన్సీ లాగే కన్సిడర్ చేయొచ్చు మన IVF ప్రెగ్నెన్సీని. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ట్రాన్స్ఫర్ తర్వాత మీరు ఎన్ని డేస్ తర్వాత ఇంటికి వెళ్ళారు అని చెప్పి కొంతమంది అయితే అడిగారు.
ట్రాన్స్ఫర్ తర్వాత మెజారిటీ ఆఫ్ the time మనల్ని అప్పుడే వెళ్ళిపోమంటారు, ఎక్కడ కూడా మీరు హాస్పిటల్లో స్టే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో నేను వచ్చేసి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కపుల్ ఆఫ్ అవర్స్, అంటే ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక 3-4 అవర్స్ తర్వాత ఇమీడియట్ నేను ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అండ్ మా ఇంటికి హాస్పిటల్కి డిస్టెన్స్ అయితే చూసుకునే పని అయితే ఒక 45 మినిట్స్ అలా ఉంటుంది. సో అలా అయితే వెళ్ళాము. సో డ్రైవ్ చేసే వాళ్ళని కొంచెం స్లోగా డ్రైవ్ చేయమనండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలామంది ఫుడ్ వీడియో గురించి కూడా అడుగుతున్నారు. ఫుడ్ వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ట్రాన్స్ఫర్ తర్వాత ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, తర్వాత నా embryo transfer తర్వాత నా జర్నీ ఎలాగున్నింది, నా egg retrieval journey and food ఏది తీసుకుంటే సక్సెస్ అవుతుంది, అండ్ embryo transfer తర్వాత ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఇలాంటివన్నీ నేను ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ చాలామంది ఫుడ్ వీడియో అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను లింక్ని. ఒకవేళ మీరు కనుక ఆ వీడియోస్ని చూడలేదంటే మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తుంటాను కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎన్ని ఎంబ్రియోస్ వచ్చాయి అక్క, నా AMH లోగా ఉంది, డాక్టర్స్ వచ్చేసి డోనర్ ఎగ్కి వెళ్దాము అని చెప్తున్నారు, సో ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి నాకు కూడా AMH లో ఉన్నింది, అయితే కూడా ఇంకా డిలే చేస్తే డోనర్ ఎగ్కి వెళ్ళాల్సి వచ్చే ఆప్షన్ ఉంటుంది అని చెప్పారు. కాకపోతే నేను నా ఓన్ ఎగ్లోనే లైక్ కన్సీవ్ అవ్వాలి అని చెప్పి ఇమ్మీడియట్ నేను IVFకి అయితే వెళ్ళాను. సో ఆ ట్రాన్స్ఫర్లో వచ్చేసి నాకు అంటే ఆ ప్రొసీజర్లో నాకు IVF చేసినప్పుడు వచ్చేసి ఎన్ని ఎగ్స్ వచ్చాయి అని కూడా కొంతమంది అడిగారు. సో ఎగ్స్ వచ్చేసి 7 తీసుకున్నారు, దాంట్లో 3 మెచ్యూర్డ్ ఎగ్స్, 3 మెచ్యూర్డ్ ఎగ్స్లో ఒకే ఒకటి మాత్రం బ్లాస్టోసిస్ట్కి వెళ్ళింది. సో ఆ ఒక్కటి వచ్చేసి సక్సెస్ అయింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కొంతమంది నన్ను అడిగిన క్వశ్చన్ వచ్చేసి ఇంజెక్షన్స్ పిక్స్ పెడతారా, ఇంజెక్షన్ పేర్లు చెప్తారా, ఏ ఇంజెక్షన్ యూస్ చేశారు అని చెప్పి. నేను అదైతే ఇంజెక్షన్ పేర్లు కానీ ఈ వీడియోలో అయితే నేను ఫొటోస్ కానీ ప్రొవైడ్ చేయట్లేదు. ఎందుకోసం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డోసేజ్ అనేది ఉంటుంది. కొంతమందికి AMH లో ఉండొచ్చు, కొంతమందికి ఇంకొక యూట్రస్ ప్రాబ్లం కానీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. సో అందరికీ ఒకే ఇంజెక్షన్స్ ఒకే డోసేజ్లో ఇస్తారు అనుకోవట్లేదు. సో అది డాక్టర్ ద్వారా చెక్ చేసుకోవటం బెటర్ అని చెప్పి నేనైతే ప్రొవైడ్ చేయట్లేదు. అండ్ మేబీ ఫ్యూచర్లో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, if it is necessary అనుకున్న వరకు మాత్రమే నేను ప్రొవైడ్ చేస్తాను మెడిసిన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే, అంతేకాని నేనైతే ఇంజెక్షన్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయట్లేదండి. అండ్ చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ వచ్చేసి ఏ హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకున్నారని చెప్పి.
కాస్ట్ ఎంత అయింది, ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నారు అని చెప్పి. సో నేను ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్ పేరు వచ్చేసి డాక్టర్ మహేష్ అని చెప్పి. ఆయన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఆయన కన్సల్ట్ చేయొచ్చు. అండ్ నోవా క్లినిక్ కోరమంగళలో అయితే నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు, నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అండ్ చాలామంది బ్యాక్ టు బ్యాక్ అడుగుతున్నా, నేను నా ప్రీవియస్ వీడియోస్లో నేను డాక్టర్ గురించి కానీ హాస్పిటల్ గురించి కానీ ఎందుకు మెన్షన్ చేయలేదంటే, మెజారిటీ వాళ్ళు వచ్చేసి ఇది ఏంటి ప్రమోషనల్ వీడియో లేదా హాస్పిటల్ తరపున ఏమైనా ప్రమోషన్ ఏమో లేదా డాక్టర్ తరపున అనుకుంటారు కాబట్టి నేను మెన్షన్ చేయలేదు. చాలా వరకు అడుగుతున్నారు బ్యాక్ టు బ్యాక్, అక్క చెప్పండి చెప్పండి అని చెప్పి. సో అందుకోసం సరే ఎనీవేస్ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను అందుకనే మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో మాత్రం కాదు. నేను ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్ అండ్ డాక్టర్ పేరు అయితే మెన్షన్ చేశాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ AMH level ఎంత ఉండింది అని చెప్పి అడుగుతున్నారు. సో నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు నేను IVFకి వెళ్ళడానికి ముందు చేయించుకునే AMH టెస్ట్లో వచ్చేసి 1.04 వచ్చింది. నేను రిపోర్ట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, మీరు రిపోర్ట్ అయితే ఇక్కడ చూసుకోండి. సో 1.04 వచ్చింది. సో అది వాల్యూ తక్కువ అని చెప్పున్నారు కాబట్టి నేను IVF ట్రీట్మెంట్కి అయితే వెళ్ళాను. AMH ఉంటే డోనర్ ఎగ్ తీసుకోవాలి అని కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా. సో నా ఎగ్ అంటే నా AMH అయితే నేను చెప్తున్నాను ఎంత అని చెప్పి. ఒకవేళ మీకు ఫర్దర్ డౌట్స్ ఉంటే మీరు ఆ డైరెక్ట్గా డాక్టర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేసి మీరు కనుక్కొని మీరు ట్రీట్మెంట్ ఎలా ఫర్దర్గా ఎలా తీసుకోవాలనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే ఆల్వేస్ సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. డోనర్ ఎగ్ ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు డాక్టర్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోవటంలో తప్పులేదు కదా. సో ఇంకొక డాక్టర్ సజెషన్ అయితే తీసుకొని డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి నన్ను చాలా కామన్గా అడిగిన క్వశ్చన్ వచ్చేసి ఇంప్లాంటేషన్ అయ్యిందా లేదా అని ఎలా తెలుస్తుంది ఈ 14 days వెయిట్లో అని చెప్పి. చాలా వరకు మెజారిటీ మంది నాకు మెసేజ్ చేసి అడుగుతున్నది అదే, ఎలాంటి సిమ్టమ్స్ తెలియట్లేదు అక్క, చాలా టెన్షన్గా ఉంది అని. ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు. అండ్ కొంతమందికి సిమ్టమ్స్ ఉంటుంది, కొంతమందికి సిమ్టమ్స్ ఉండదు. సిమ్టమ్స్ లేదని చెప్పి సక్సెస్ అవ్వలేదు అనుకోవద్దు. స్ట్రెస్ తీసుకోకుండా పాజిటివ్గా ఉండండి. అండ్ నాకున్న సిమ్టమ్స్ ఏంటి అంటే ట్రాన్స్ఫర్ తర్వాత మైల్డ్ క్రాంప్స్ అయితే ఉండింది నాకు. సో 1-2 డేస్లో మైల్డ్ క్రాంప్స్ అనేది ఉంటుంది మనకి.
తెలిసిపోతుంది, లైట్గా క్రాంప్స్ ఉంటుంది. అలాగని క్రాంప్స్ లేని వాళ్ళు వచ్చేసి నాకు సక్సెస్ అయిందో లేదో అని టెన్షన్ తీసుకోవద్దు. అందరికీ క్రాంప్స్ అయితే ఉండదు, అంటే అందరికీ సిమ్టమ్స్ అయితే తెలీదు. సో నాకైతే మైల్డ్ క్రాంప్స్ ఉండింది. అది అయిన తర్వాత ఈ 14 డేస్లో నాకు ఎలాంటి సిమ్టమ్ అయితే ఉండలేదు. కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉన్నిందా, లేదా డిజీనెస్ ఉన్నిందా, అంటే కళ్ళు తిరగటం ఉన్నిందా, వామిటింగ్స్ ఉన్నిందా, టైర్డ్నెస్ ఉన్నిందా అని అడిగారు. నాకు ఎలాంటి సిమ్టమ్స్ ఉండలేదు, చాలా అంటే చాలా నార్మల్గా ఉన్నాను. తర్వాత వచ్చేసి రేపు నాకు బీటా హెచ్సిజీ టెస్ట్ చేసుకోవాలి అన్నప్పుడు ఒకరోజు ముందు మాత్రము నైట్ మా హస్బెండ్ వాళ్ళ కజిన్ దగ్గర మాట్లాడుతూ కొంచెం లేట్గా, అంటే ఇంటి బయటే కింద మాట్లాడుతూ ఉన్నారు, నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. కొంచెం లేట్ నైట్ అయి ఉండింది. సో నేను బెడ్ని ఇంకా లేసేసరికి లైట్గా కళ్ళు అయితే తిరిగింది. That was my only first symptom నాకు ఉన్నింది. సో అది వదిలి నాకు ఎలాంటి సిమ్టమ్ ఉండలేదు. అండ్ మా ఫ్యామిలీ అబ్జర్వ్ చేసినంత వరకు వాళ్ళు నాతో అంటున్నది వచ్చేసి నాకు ఆకలి ఎక్కువ అనిపిస్తూ ఉండింది, బాగా ఫుడ్ ఆకలేసి బాగా తినేదాన్ని ఫుడ్ అని చెప్పి ఆ 14 డేస్ టైంలో. బట్ జనరల్లీ మెడికేషన్స్ అవన్నీ తీసుకుంటాం కదా, సో దానివల్ల అని చెప్పి నేను ఎనీవేస్ ఆ సిమ్టమ్స్ని ఇగ్నోర్ చేశాను. సో ఇవన్నీ నాకున్న సిమ్టమ్స్. అండ్ ఇంకొకటి నన్ను మోస్ట్ ఆస్క్ క్వశ్చన్ వచ్చేసి నా సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి. చాలామంది నాకు నా సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి కంగ్రాచులేట్ చేస్తూ మెసేజ్ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అక్క అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. అండ్ ఇది న్యాచురల్ ప్రెగ్నెన్సీనా IVF pregnancy అన్నా అని కూడా అడుగుతున్నారు. సో దీని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ నేను వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ IVF సంబంధించిన ఇంకా ఎన్నో వీడియోస్ చేస్తాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కానీ అండ్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే నేను చేసి పోస్ట్ చేస్తాను. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. So don't forget to subscribe our channel. And నేను ఏదైనా కామన్లీ ఆస్క్ క్వశ్చన్ కవర్ చేయలేదు అంటే ఈ వీడియోలో మీకు ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే కింద కమెంట్లో కమెంట్ చేయండి. ఒకవేళ పర్సనల్గా ఏదైనా అడగాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు మెసేజ్ చేయొచ్చు, నేను అక్కడైతే మీకు రిప్లై చేస్తాను. ఈ వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే
కొన్ని టాపిక్స్ అయితే మిస్ చేశాను. నిన్న ఈవినింగ్ కొన్ని చేశాను అండ్ ఇప్పుడు గుర్తొచ్చి మళ్ళీ కొన్ని అయితే ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నా.
అండ్ రూమ్లో పిల్లలు అయితే పనుకో ఉన్నారు. ఇప్పుడు నేను ఫ్యాన్ ఆఫ్ చేసి మరీ వీడియో చేస్తున్నాను. సో త్వర త్వరగా మాట్లాడేస్తానండి.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ ఎంబ్రియో వచ్చేసి గ్రేడింగ్ ఎంత ఉంది అని అడుగుతున్నారు. సో గ్రేడింగ్ వచ్చేసి నేను కంప్లీట్ ఫైల్ అయితే చూశాను, దాంట్లో ఎక్కడ గ్రేడింగ్ గురించి అయితే మెన్షన్ చేయలేదు. కాకపోతే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ అయితే మెన్షన్ చేస్తున్నారు. అంటే షార్ట్ ఫామ్స్ కొన్ని ఇచ్చున్నారు. ఈబీ అంటే early blastocyst, CB cavitated blastocyst, XB expanded blastocyst, IHB hatching blastocyst, HB hatched blastocyst అని చెప్పి. సో ఇలాగా వాళ్ళు నాకు గ్రేడింగ్ ప్రొవైడ్ చేయకుండా ఆ ఫైల్లో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసి బ్లాస్టోసిస్ట్ స్టేజెస్ గురించి ఇచ్చున్నారు. సో నాకు ట్రాన్స్ఫర్ చేసింది వచ్చేసి హ్యాచింగ్ బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ చేశారండి. అండ్ గ్రేడింగ్ గురించి నేనైతే పర్టికులర్గా అడగలేదు. ఎందుకోసం అంటే నేను డాక్టర్ని ఒకటే అడిగింది, అంతా బాగుందా, లైక్ ఎంబ్రియో బాగుందా, గుడ్ క్వాలిటీనా అంటే ఆల్ గుడ్ అని చెప్పారు. సో అప్పుడు నేను ఫుడ్ పైన వాటి గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ నేను, కానీ దీని గురించి గ్రేడింగ్ గురించి నేను అంత టెన్షన్ తీసుకోలేదు కాబట్టి నేను ఆయన్ని అప్పుడైతే అడగలేదు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ నన్ను అడిగింది వచ్చేసి కాస్ట్ ఎంత అయిందని చెప్పి అడిగారు. సో నాకు ఈ కాస్ట్ వచ్చేసి ఒక విషయం నేను క్లియర్గా చెప్పదలుచుకుంటున్నానండి. ఏంటంటే ఒక్కొక్కరికి కాస్టింగ్ ఒక్కొక్క అంటే డిఫర్ అవుతుంది, అందరికీ ఒకే కాస్టింగ్లో రాదు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇచ్చే ఇంజెక్షన్స్, నాకు ఇచ్చే ట్రీట్మెంటు మీకు పని చేయకపోవచ్చు. ఎందుకంటే నాకు వచ్చేసి AMH లో ఉండింది. సో అందుకోసం ఎగ్స్ తీయడానికి నాకు ఇచ్చే ఇంజెక్షన్సే వేరు. అండ్ మీకు ఒకవేళ PCOD లేదా PCOS అవి ఉంటాయి కదా, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, వాళ్ళకి ఇచ్చే ఇంజెక్షన్స్ కానీ వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ కానీ కంప్లీట్గా డిఫర్ అవుతుంది. బట్ మీరు నా కాస్ట్ గురించి అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో నాకు వాళ్ళు చెప్పిన కాస్ట్ వచ్చేసి 1,73,000 చెప్పారు. సో దీంట్లో వచ్చేసి స్టార్టింగ్లో ఎగ్ రిట్రీవల్ ట్రీట్మెంటు, అనస్థీషియా, ఇంకా ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మనము ట్రాన్స్ఫర్ తర్వాత కొన్ని ఇంజెక్షన్స్ అయితే తీసుకోవాలి కదా, ఆ ఇంజెక్షన్స్కి వచ్చేసి సపరేట్గా పే చేయాలి. అండ్ ట్యాబ్లెట్స్ కూడా ఇంక్లూడెడ్గా ఉండలేదు ఈ అమౌంట్లో. ట్యాబ్లెట్స్ కూడా ఫస్ట్ ఇంకా ఏదైతే ఉందో అవన్నీ వచ్చేసి నేను సపరేట్గా పే చేశాను. అండ్ అది కాకుండా ఒకవేళ ఫ్రీజ్ చేయాల్సి వస్తే, అంటే మన ప్రొజెస్ట్రాన్ ఈస్ట్రోజన్ లెవెల్ కరెక్ట్గా ఉంది అంటే మనకు అదే మంత్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే ఎగ్ రిట్రీవల్ చేసిన 5 డేస్ తర్వాత అంతా బాగుంది అంటే మనకి embryo transfer అయితే చేస్తారు. ఒకవేళ చెయ్యకపోతే దానికి ఎక్స్ట్రా 20,000 ఛార్జ్ చేశారు. అండ్ డీఫ్రీజింగ్ అని చెప్పి మళ్ళీ మనకి ట్రాన్స్ఫర్ చేసే టైంలో డీఫ్రీజ్ చేయాలి. ఆ టైంకి మళ్ళీ 22,000 ఛార్జ్ చేశారు. సో ఓవరాల్గా నా ఇంజెక్షన్స్, మెడికేషన్స్ అన్నీ కలిపి నాకు 2,50,000 దాకా అయింది. సో ఇంకొకసారి చెప్తున్నానండి అమౌంట్. సో టోటల్గా including medications, injections and freezing and defreezing ఇవంతా కలిపి నాకు ఈ ట్రీట్మెంట్కి నాకు 2,50,000 అయ్యింది. ఇది వచ్చేసి 2021లో. సో ఇదే ట్రీట్మెంట్ తీసుకున్న కొంతమందికి అమౌంట్ అయితే వేరీ అయి ఉంది, సేమ్ కాదు. ఎందుకంటే నేను చెక్ చేసుకున్నాను, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ట్రీట్మెంట్ చేయించుకుంటే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళకి అమౌంట్ కొంచెం డిఫర్ అయింది. కొంతమందికి తక్కువ వచ్చింది, కొంతమందికి ఇంకా కొంచెం ఎక్కువ వచ్చింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో చేస్తూ చేస్తూ మా వాడు యాక్చువల్లీ లేసేసారు, చూసుకోండి. లేచి వాళ్ళ తమ్ముడు దగ్గరికి వెళ్ళాడు. ఫ్యాన్ ఆఫ్ చేసేసాను కదా, సో ఫ్యాన్ ఆఫ్ చేసిన దెబ్బతో లేసాడు. Good morning baby,
Good morning, Mama.
I love you. Okay, so మా చిన్నోడైతే పనుకో ఉన్నాడు. Okay, thank you for all the love and support.